హిమాలయుడు తిరిగి ఇట్లనెను, తల్లి, నా వంటి స్వార్థపరులగు సామాన్య మానవుల హృదయములందు కూడా సులభముగా జ్ఞానోదయము కలుగు భక్తిని కృపతో తెలుపుము అనెను. అప్పుడు దేవి ఇట్లు పలికెను, రాజేంద్ర, మోక్షమును పొందుటకు సాధనమైన నాకు సంబంధించిన భక్తి మార్గములు మూడు ప్రసిద్ధములు. అవి కర్మయోగము, జ్ఞానయోగము, భక్తియోగము. ఈ మూడింటి యందు భక్తియోగము సమగ్రముగా సంపన్నమై ఉన్నది. అది మిగుల సులభము, మనస్సునకు అనుకూలమైనది, శరీరమునకు చిత్తమునకు కూడా ఏ విధమైన కష్టమును కలిగించదు. మానవుల గుణభేదములకు అనుగుణముగా ఆ భక్తి కూడా మూడు విధములు. ఇతరులకు దుఃఖమును కలిగించు ఉద్దేశముతో డాంభికముగా ఈర్ష్యాక్రోధములతో నిండి చేయు భక్తిను భక్తిని తామసమని అందురు. హిమాలయ, ఇతరులకు బాధ కలిగించకుండా తన మేలునే కోరువాడు, హృదయమునందు కోరికలతో నిండి ఉన్నవాడు, యశస్సు భోగానుభవములయందు కోరిక కలవా కలిగినవాడు, ఫలాపేక్షతో శ్రద్ధగా నన్ను ఉపాసించువాడు, భేదబుద్ధి వలన నన్ను వేరుగా తలంచువాడు, మందబుద్ధి అయిన మానవుని భక్తి రాజసమగును. తన కర్మలను పరమాత్మకు సమర్పించువాడు, పాప ప్రక్షాళనకే కర్మలను వనరించువాడు, వేదములను వేదముల ఆదేశానుగుణముగా నన్ను నిరంతరము ధ్యానించువాడు, సత్కర్మల యందు లగ్నమై ఉండువాడు, ఇట్లు మనస్సులో నిర్ణయించి భేదబుద్ధిని ఆశ్రయించి నా సంతోషము కొరకు కర్మ చేయువాడు, అట్టివాని భక్తి సాత్వికము అనబడును. సేవింపబడువాడు సేవకుడు అను భేదబుద్ధితో చేయబడు సాత్విక భక్తి నన్ను పొందుటకు సహాయపడును. ముందు చెప్పిన రాజస తామస కర్మలలో నన్ను పొందుట జరగదు. నేనెప్పుడు శ్రేష్టమైన భక్తిని గూర్చి తెలిపెదను వినుము. నిరంతరము నా గుణములను శ్రవణము చేయుచు నామమును కీర్తించుచుండవలెను. నేను శుభములకు గుణమయ రత్నములకు భాండాగారమగుదును. నా యందు చిత్తమును తెల్ తైలధారవలె ఎల్లవేళలా లగ్నము చేసి ఉంచవలెను. హేతువు లేక అహేతువు అను కల్పన మనస్సులో ఎప్పుడునూ రాకూడదు. సామీప్యము, సాయుధ్యము, సాలోక్యము, సార్ష్టి ముక్తులను కూడా కోరకుండవలెను. నా సేవకు మించినది ఎన్నడూను ఏ పనిని శ్రేష్టమని తలంచరాదు. సేవ్య సేవక భావము లోతైనదిగా లోతైనదిగా ఉండవలెను. దాని వలన అతడు కైవల్య మోక్షమును కూడా కోరడు. అవిచల శ్రద్ధతో సావధానుడై కేవలము నా చింతయనే చేయవలెను. నాయందు తనయందు నిరంతరము అభేద బుద్ధి ఉండవలెను. జీవులందరూ నా రూపములే. ఇట్టి ధారణ ఎల్లవేళలా ఉండవలెను. తన వారు ఇతరులు ఒకటే అని తలంచవలెను. తన వారి యందు ఇతరుల యందు సమానమైన ప్రేమ ఉండవలెను. చైతన్య పరబ్రహ్మ సమాన రూపముతో సర్వత్రా విరాజమానుడై ఉన్నాడు. దీని తెలుసు దీనిని తెలుసుకొని సాధకుడు అభేద దృష్టి కలిగి ఉండవలెను.
సకల రూపములందు సర్వత్రా సదా నన్నే విరాజమానమై ఉన్నట్లు ప్రాణం ప్రణామమునరించవలెను, భజన చేయవలెను. పర్వతరాజగు హిమాలయ చండాలుడు కూడా భగవతి రూపమేనని పవిత్ర భావమును ఉంచుకొనవలెను. భేదమును పరిత్యజించి ఎచ్చట కూడా ద్వేషభావము ఉంచుకొనరాదు. రాజా, నా స్థానములను దర్శించుట, నా భక్తులను కలియుట, నా శాస్త్రమును వినుట, నా మంత్ర తంత్రాదుల యందు శ్రద్ధ ఉండుట ఇవన్నీయును ఉండవలెను. నా ఎడల ప్రేమ కారణము వలన చిత్తమునందు మధురమైన అలజడి వ్యాపించి ఉండవలెను. శరీరము రోమాంచము కావలెను. కన్నుల నుండి ప్రేమాశ్రువులు ప్రవహించుచుండవలెను. గద్గద కంఠము వలన శబ్దము వచ్చుట నిలిచిపోవలెను. పర్వతరాజా, నేను జగత్తును ఆవిర్భవింపచేయు పరమేశ్వరిని. సకల కారణములకు మూల కారణము నేనే. నా నిత్య నైమిత్తిక వ్రతములన్నీయును దివ్యములు. ధనమును ఖర్చు చేయుట యందు లోభమును చూపక భక్తితో నిరంతరము నా వ్రతములను చేయుచుండవలెను. హిమాలయ, నా ఉత్సవ నా ఉత్సవములను చూడ అభిలషించుట, ఉత్సవములను జరుపుట మానవులకు స్వాభావికము కావలెను. ఉచ్చస్వరముతో నా నామములను కీర్తించుచు నృత్యము చేయవలెను. మనస్సులో అహంకారమునకు చోటివ్వరాదు. శరీరమునందలి అభిమానమును వదిలిపెట్టవలెను. ప్రారబ్ధానుసారము ప్రాప్తించునని తలపోయవలెను. శరీరము ఉండుట పోవుటను గురించి ఏమాత్రము ఆలోచింపరాదు. ఈ విధముగా జరుగు నా భక్తి పరాభక్తి అని చెప్పు చెప్పుదురు. దీ దేవిని తప్ప ఇతర దేవతలను స్మరించకుండుటయే పరాభక్తి. హిమవంతా, ఇట్లు హృదయమునందు విశుద్ధ భక్తి ఉత్పన్నమైన క్షణముననే నా చిన్మయ రూపమునందు స్థానము పొందుటకు అర్హత కలిగియుండును. భక్తి యొక్క పరాకాష్ఠనే జ్ఞానమందురు. వైరాగ్యమునందలి అంతిమ దశ కూడా జ్ఞానమే యగును. జ్ఞానము ప్రాప్తించగా భక్తి వైరాగ్యములు రెండును స్వయముగా సిద్ధించును. హిమవంత, భక్తి ఒనర్చినను కూడా నా భక్తునకు జ్ఞానప్రాప్తి కలగకపోయినచో అతడు దివ్యమైన నా మణిద్వీపమునకు పోవును. అచ్చటికి వెళ్ళి అతడు భోగములందు ఆసక్తుడు కాక తన కాలమును గడుపును. గిరివర, చివరకు అతనికి నా రూపమును గురించిన సమగ్రమైన జ్ఞానము కలుగును. ఆ జ్ఞాన ప్రభావముతో అతడు శాశ్వతముగా ముక్తుడగును. జ్ఞానము ముక్తికి గురి తప్పని సాధనము, ఇందులో సందేహము లేదు. అందరునూ నా రూపమే. నేను అందరియందు విరాజమానురాలనై ఉన్నాను. ఈ రహస్యమును ఎరిగినవాడు శాశ్వతముగా ముక్తుడగును. అతని ప్రాణములు లేచిపోవు. అవి గాని అవి వాని శరీరమునందే లయమొందును. అతడు బ్రహ్మవిదుడు కనుక బ్రహ్మమే యగును. బంగారు హారము మెడయందున్నది, కానీ దానిని పోగొట్టుకుంటిని అని అతడు భ్రమ చెందును. బుద్ధి సరి అయిన మార్గమున పయనించగా భ్రమ తొలగిపోవును. అప్పుడు పరమాత్మ లభించును. ఆ పరమాత్మ ఇంతకు ముందే లభించి ఉన్నాడు. వాస్తవికముగా నేను బ్రహ్మస్వరూపనే. నేను సర్వస్వరూపిణిని. అజ్ఞానముతోనే వేరుగా ప్రతీతమగుచున్నాను.
హృదయమునందు వైరాగ్యము ఉదయించినను జ్ఞానోదయము సంపూర్ణముగా కలుగక మరణించినచో అతడు బ్రహ్మలోకమున స్థానమును పొందును. ఒక కల్పము వరకు బ్రహ్మలోకమున ఉండి తదుపరి అతడు మరలా శుద్ధమైన ఆచరణ కలిగి శ్రీమంతుల ఇళ్లలో జన్మించును. రాజా, అనేక జన్మల సత్కృ సత్కృతుల వలననే జ్ఞానము పొందుదురు. కనుక జ్ఞానమును పొందుటకు చక్కని ప్రయత్నము చేయవలెను. ప్రయత్నమునందు శిథిలత ఉండినచో గొప్ప హాని జరగ జరుగును. ఈ మానవ జన్మ జన్మ మరలా లభించినది కాదు. ఏదో ఒక విధముగా మానవ జన్మ లభించినచో అన్ని వర్ణములలో శ్రేష్టమైన బ్రాహ్మణుడుగా, అందులో కూడా వేదాధ్యయనము చేయువాడు లభించుట దుర్లభము. దానికి తోడు శమదమములు, తితిక్ష మొదలగు ఆరు సంపదలు, యోగసిద్ధి, ఉత్తమ గురువు ఇవన్నీయును లభించుట సులభము కానే కాదు. ఇంద్రియముల యందు పనిచేయు సామర్థ్యము వచ్చును. శరీరం ఎప్పుడునూ పవిత్రముగా నుంచుకొనవలెను. ఇది కూడా సహజము కాదు. అనేక జన్మల పుణ్యఫలములనే ముక్తిని పొందవలెనన్న కోరిక మానవునకు ఉత్పన్నమగును. మానవుడు ఇట్లు సఫలమగు సాధనలతో సంపన్నుడై జ్ఞానప్రాప్తికి ప్రయత్నము చేయవలెను. అట్లు చేయనిచో వాడు జన్మించుట వ్యర్థమగును. అందువలన రాజా, భక్తికి అనుగుణముగా జ్ఞానమును పొందు ప్రయత్నమున తత్పరుడు కావలెను. జ్ఞానమార్గమునందు పయనించినప్పుడు అడుగడుగున అశ్వమేధ యజ్ఞ ఫలము ప్రాప్తించును. పాలలో ఘృతము దాగి ఉన్నట్లు ప్రతి ప్రాణి హృదయమునందు జ్ఞానము గుప్తరూపమున దాగి ఉండును. మనోరూప కవ్వముతో ప్రాణి నిరంతరము మధించుచు దానిని పొందవలెను. వేదాంతమును ఢంకా వాయించుచు జ్ఞానమును పొందిన తరువాత మానవుడు కృతార్థుడగునని ప్రకటించును. హిమవంత, ఈ విషయములన్నీ నేను సంక్షిప్తముగా తెలిపితిని. ఇంకా నీవింకేమి వినగోరుచున్నావు అని శ్రీదేవి హిమవంతుని అడిగినది.